Praise the lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామంలో మీకందరికీ శుభములు. అలసినవానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మార్చి 17వ తేదీ. ఈ దిన అంశము: ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము. రోమా 6వ అధ్యాయము 22వ వచనము. ఒక గాయము రోగక్రిములచే నిండి ఉన్న ఎడల దానికి చీము పట్టును. ఆ గాయము బాగైన తర్వాత పాత చర్మము ఎండిపోయి దాని స్థానమున కొత్తదైన శుభ్రమైన చర్మము వచ్చుట చూచుదుము. అదే విధముగా యేసు క్రీస్తు ప్రభు యొక్క జీవము మనలోనికి వచ్చిన ఎడల ద్వేషము, ఆగ్రహము, అసూయ, శత్రుత్వము ఎండిపోయి వాటి స్థానములో కొత్త వైఖరులు కనబడును. కొలసి 3వ అధ్యాయము 8వ వచనం నుండి 10వ వచనం వరకు. అందుచేతనే మనము దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లుగా మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి అని చదువుదుము. కొలసి 3వ అధ్యాయము 12వ వచనము. మనలో పునరుద్ధాన శక్తి పనిచేసిన ఎడల ఈ సుగుణములు వాటంతట అవే వచ్చును. నీ ఎడల తప్పు చేసిన ప్రతి వారిని క్షమించు గుణము నీకు కలుగును. దేవుని ప్రేమ నీలో వచ్చి ఇతరులను క్షమించున్నట్లుగా చేసి నీ హృదయమును ద్వేషము నుండి, విరోధము నుండి విడిపించును. పరలోక సమాధానము చే నీ ఆత్మ నింపబడును. నీ హృదయము దేవుని విషయమైన కృతజ్ఞతతో నింపబడును. యేసు క్రీస్తు ప్రభువు నీ పాపముల నిమిత్తము ఏ విధముగా శ్రమనొంది నిన్ను క్షమించనో నీవు ఎడతెగక జ్ఞాపకం చేసుకొని ప్రతి దినమును కృతజ్ఞతతో ముగించుదువు. ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధానము అను మూడంతల ఐక్యతలో మనము పాలు పొందుట ద్వారా మన జీవితములు పునరుద్ధాన శక్తి అనడి దైవిక శక్తితో నింపబడి మన జీవితములు అహరోను చేతికర్ర చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదైనట్లు అగును. సంఖ్యాకాండము 17వ అధ్యాయము 8వ వచనము. ఇప్పుడు మనము బాదము పండ్లు దేవుని వాక్యమునందు దేనిని సూచించుచున్నవో చూచెదము. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై, యిర్మీయా, నీకేమి కనబడుచున్నదని సెలవిచ్చెను. అందుకు బాదము చెట్టు చువ్వ కనబడుచున్నదని నేననగా, యెహోవా నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యము నెరవేరుటకు నేను ఆతురపడుచున్నానెను. యిర్మీయా 1వ అధ్యాయము 11, 12 వచనాల్లో గమనించవచ్చు.
ఏదైతే దేవుడు తన వాక్యమునందు వెల్లడి చేయునో అది ఒక దినమున తప్పక జరుగును. ఆయన మాట సెలవీయగా ఆ ప్రకారమాయెను. ఆయన మాట తప్పిపోదు. కీర్తన 33వ అధ్యాయము 9వ వచనము మరియు కీర్తన 148వ అధ్యాయము 5వ వచనములో గమనించవచ్చు. కావున ఎన్నడూను తప్పిపోని దేవుని వాగ్దానాలపై ఆధారపడి దైవిక జీవితముతో నింపబడి నూతన పరచబడిన ఆత్మతో మనము దేవుని సేవించగలము. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. Praise the Lord. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.